మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా గురువారం విడుదలైంది. పాజిటివ్ టాక్తో సినిమాకు మంచి స్పందన లభిస్తోంది. మొదటి రోజు కలెక్షన్లు అంచనాలను అధిగమించాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన ఓజీ మూవీ గురువారం విడుదలై పాజిటివ్ టాక్తో రన్ అవుతుంది. సుజీత్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించింది. ఇమ్రాన్ హష్మీ, ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్, శ్రియారెడ్డి, రాహుల్ రవీంద్రన్, శుభలేఖ సుధాకర్ వంటి వారు ముఖ్య పాత్రలు పోషించారు. గ్యాంగ్స్టర్ యాక్షన్ క్రైమ్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ మూవీ ఆడియన్స్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. ముఖ్యంగా ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తోంది. ఇందులో మొదటిసారి పవన్ కళ్యాణ్ రోల్ చాలా పవర్ఫుల్గా ఉండటం, ఫ్యాన్స్ కోరుకున్నట్టుగా యాక్షన్ ఎపిసోడ్లు ఉండటంతో వారంతా పండగా చేసుకుంటున్నారు. థియేటర్లలో అరుపులు, ఈలలతో హోరెత్తిస్తున్నారు. ఈ మూవీ ప్రీమియర్స్ నుంచే జోరు చూపించింది. ఇప్పుడు పాజిటివ్ టాక్ రావడంతో బుకింగ్స్ పెరిగిపోతున్నాయి. దీంతో ఈ చిత్రం మొదటి రోజు భారీ వసూళ్ల దిశగా వెళ్తోంది. పవన్ కళ్యాణ్ గత సినిమాలు ఈ కలెక్షన్ల గేమ్లో వెనబడ్డాయి. ఆయన ఎప్పుడూ ఆ దిశగా ఆలోచించలేదు. ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలనే యాంగిల్లోనే ఉన్నారు. కాకపోతే ఆయన్నుంచి వచ్చిన సినిమాలు కొన్ని మాత్రం ఇండస్ట్రీ రికార్డులను తిరగరాశాయి. తొలి ప్రేమ, ఖుషి, జల్సా, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది సినిమాలు ఇండస్ట్రీ రికార్డులను సృష్టించాయి. అయితే చాలా కాలంగా ఈ గేమ్కి పవన్ దూరంగా ఉన్నారు. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చినప్పట్నుంచి ఆయన మూవీస్ ఆశించిన స్థాయిలో ఆడటం లేదు. అత్తారింటికి దారేది తర్వాత సాలిడ్ హిట్ పడలేదు. వకీల్ సాబ్, భీమ్లా నాయక్ చిత్రాలు యావరేజ్గానే ఆడాయి. కాకపోతే కరోనా సమయంలో రావడం, టికెట్ రేట్లు తక్కువగా ఉండటంతో కలెక్షన్ల హవా కనిపించలేదు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చాలా కాలంగా ఈ బాక్సాఫీసు గేమ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇటీవల బ్రో, హరిహర వీరమల్లు చిత్రాలు నిరాశపరిచాయి. అయితే ప్రారంభం నుంచి ఓజీపై భారీ అంచనాలున్నాయి. పవన్ చేస్తున్న పూర్తిస్థాయి గ్యాంగ్స్టర్ మూవీ కావడంతో వారంతా ఎంతో అంచనాలు పెట్టుకున్నారు. వారి అంచనాలను నిజం చేశాడు దర్శకుడు సుజీత్. ఓజీని వేరే లెవెల్లో తెరకెక్కించారు. దీనికి తోడు తమన్ మ్యూజిక్ సినిమాకి పెద్ద ప్లస్ అయింది. ఇంకా చెప్పాలంటే అది పెద్ద అసెట్గా నిలిచింది. దీంతో థియేటర్లు షేక్ అవుతున్నాయి. అదే రేంజ్లో బాక్సాఫీసు కూడా షేక్ కాబోతుందని తెలుస్తుంది. సినిమాకి ప్రీమియర్స్, first day advance బుకింగ్స్ని బట్టి చూస్తే ఈ చిత్రం భారీ ఓపెనింగ్స్ని రాబట్టబోతుందని, దెబ్బకి టాప్ పదిలో కూర్చోబోతుందని తెలుస్తోంది. ట్రేడ్ వర్గాలు అదే అభిప్రాయపడుతున్నారు. ఓజీ మూవీ ప్రీమియర్స్తో కలుపుకుని first డే ఏకంగా నూట యాభై కోట్ల రూపాయలు క్రాస్ చేయబోతుందట. ఈ చిత్రం తెలుగు స్టేట్స్లోనే డెబ్బై రూపాయలు మైనస్ ఎనభై కోట్ల వరకు రాబట్టే అవకాశముంది. అలాగే ఇండియా వైడ్గానూ భారీగానే వసూలు చేయబోతుంది. తమిళనాడులో మంచి ఓపెనింగ్ అందుకుంది. నార్త్లోనూ పాజిటివ్ రెస్పాన్స్ కనిపిస్తుంది. యాక్షన్ మూవీ కావడంతో నార్త్ ఆడియన్స్కి సినిమా బాగా నచ్చుతుంది. దీంతో నెమ్మదిగా అక్కడ పుంజుకునే అవకాశం ఉంది. ఈ చిత్రం మొదటి రోజు ఇండియాలోనే ఏకంగా వంద కోట్లు దాటబోతుందని అంచనా. ఇక ఓవర్సీస్లోనూ సినిమా దుమ్ములేపుతుంది. అక్కడ ప్రీమియర్స్కే ఏకంగా మూడు మిలియన్స్ వసూలు చేసింది. first డేతో కలుపుకుని అక్కడ సుమారు రూ.
నలభై నుండి యాభై కోట్లు వసూలు చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఈ లెక్కన ఓజీ మూవీ మినిమంగా నూట యాభై కోట్ల రూపాయలు టచ్ చేస్తుందని అంటున్నారు. పవన్ కళ్యాణ్ గత చిత్రం హరిహర వీరమల్లు మొదటి రోజు అరవై ఏడు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఆయన కెరీర్లోనే ఇది హైయెస్ట్ first డే కలెక్ట్ చేసిన ఫిల్మ్గా చెప్పొచ్చు. తన గత రికార్డులను పవన్ బ్రేక్ చేయబోతున్నారు. మొదటి రోజే ఈ రికార్డులు కనుమరుగు కాబోతున్నాయి. అంతేకాదు, ఈ సినిమా first డే అత్యధిక వసూలు సాధించిన చిత్రాల్లో టాప్ పదిలోకి రాబోతుంది. ఇప్పటి వరకు రూ రెండు వందల తొంభై ఐదు కోట్లతో పుష్ప రెండు మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాత రూ రెండు వందల ఇరవై నాలుగు కోట్లతో ఆర్ఆర్ఆర్ రెండో స్థానంలో ఉంది. రూ రెండు వందల పదిహేను కోట్లతో బాహుబలి రెండు మూడో స్థానంలో ఉంది. రూ నూట ఎనభై కోట్లతో కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ నాలుగో స్థానంలో, రూ నూట డెబ్బై ఎనిమిది కోట్లతో సలార్ ఐదో స్థానంలో ఉంది. రూ నూట నలభై ఐదు కోట్లతో లియో ఆరో స్థానంలో ఉంది. ఇప్పుడు ఓజీపై ట్రేడ్ వర్గాల ప్రిడిక్షన్ నిజమైతే ఈ చిత్రం లియో రికార్డులను బ్రేక్ చేయబోతుందని, first డే అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన చిత్రాల్లో ఓజీ ఐదుగాని ఆరో స్థానంలో నిలవబోతుందని చెప్పొచ్చు. మరి ఏం జరుగుతుందో చూడాలి. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఓజీ సినిమా పవన్ కళ్యాణ్ కెరీర్లో మరో మైలురాయిగా నిలుస్తుందని అనిపిస్తోంది. అభిమానుల అంచనాలను సినిమా అందుకుంటోంది.